పబ్లిసిటీ క్వీన్ ఉరఫ్ వసూల్ రాణి. మేడం యోగా చేసినా పబ్లిసిటీ ఓ రేంజ్లో చేసుకోవాల్సిందే. సోషల్ మీడియాలో మేడం చేసే హడావుడి అంతా ఇంతా కాదు. మేకప్ లేనిదే ఓటేసిన ప్రజలకు కూడా మేడం తన మొహం చూపించరని నియోజకవర్గంలో చెప్పుకుంటారు. ఇక పేరు పక్కన మంత్రి అనే హోదా చేరాక మేడం చేస్తున్న హల్చల్ మామూలుగా లేదు. సర్ప్రైజ్ చెకింగ్ చేస్తారు, అధికారుల పనితీరుపై విరుచుకుపడతారు, అవినీతిని ఏమాత్రం సహించను అంటారు. ఇదంతా పబ్లిసిటీ కోసం మేడం వేసుకునే ముసుగు. ఆ ముసుగు తీసేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మేడం ఓ పెద్ద వసూలు రాణి. ఆ మేడం పేరే చిడతల సారీ సారీ విడదల రజని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రిగా అధికారం చలాయిస్తున్న విడదల రజని గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. అప్పట్లో మేడం ఓ సమావేశంలో మాట్లాడుతూ
మీరెప్పుడు అంటారు అభివృద్ధి అభివృద్ధి అని. మీరు నాకు ఏంటి సంబంధం, నేను ఎలా ఎదిగానంటే మీరు సైబరాబాద్ లో పెట్టిన చెట్టు ముక్క సార్. నేను అలా సైబర్ టవర్స్ లో ఎదిగి ఈ రోజు మీ ముందు నేను ఇలా అయ్యానని చెప్పుకుందామని వచ్చాను.
అదే వేదిక మీద నాటి ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డిని
రాక్షసుడు ఎలా ఉంటారని చిన్నపిల్లలు మిమ్మల్ని అడిగితే మన ప్రతిపక్ష నాయకుడు ఫోటో చూపించండి, అది రాక్షసుడు మానవ రూపమని అందరికీ అర్థమవుతుంది.
చిలకలూరిపేట ఎమ్మెల్యే సీటు కోసం రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరి ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఇక అక్కడ కూడా అవకాశం చిక్కినప్పుడల్లా జగన్ రెడ్డిపై ఓ రేంజ్లో పొగడ్తల వర్షం కురిపించారు. ఎంతగా అంటే సొంత వైసీపీ నేతలే మేడంను చిడతల రజనీ అని, మహానటి అని అనేంతగా. దీనిపై అసెంబ్లీలో తెలుగుదేశం నేతలు చిడతల ప్రదర్శన కూడా చేశారు. చంద్రబాబు గారు అంటే పొగడ్తలకు లొంగని మనిషి, నిజాయితీకి మాత్రమే విలువిచ్చే మనిషి. ఆయన దగ్గర రజనీ మేడం పొగడ్తల మంత్రం పనిచేయలేదు. కానీ జగన్ రెడ్డి అలా కాదుగా. రజనీ మేడం పొగడ్తలకు పొంగిపోయి ఏకంగా మేడంను మంత్రిని చేసేశాడు. జగన్ దగ్గర ఈ పలుకుబడిని ఉపయోగించుకొని మేడం తన నియోజకవర్గంలో తిరుగులేని వసూలు రాణిగా ఎదిగారు. సొంత పార్టీకి చెందిన నేతలను కూడా తొక్కిపెట్టి తన దోపిడీ పర్వాన్ని కొనసాగిస్తున్నారు. విడదల రజని దోపిడీ లెక్కల్లోకి వెళితే మేడం తన చేతులకు మట్టి అంటకుండా తన మరిది విడదల గోపికి వసూళ్ల బాధ్యత అప్పజెప్పారు. చిలకలూరిపేట నియోజకవర్గంలోని బార్లన్నీ రజనీ అజమాయిషీలోనే ఉంటాయి. వైసీపీకి చెందిన మర్రి రాజశేఖర్ వర్గానికి చెందిన నాయుడు రమేష్కు రెండు బార్లు ఉంటే బెదిరించి వాటిని మూసేయించారు. అంటే ఆలోచించండి, అక్కడ మేడం ఎంత పవర్ఫుల్లో. నియోజకవర్గంలో మందు కొట్టాలంటే జేబులు చిల్లు పడాల్సిందే. ఎందుకంటే బయట ప్రాంతం కంటే ఇక్కడ మద్యం రేట్లు యాభై శాతం అధికం. జగనన్న కాలనీల పేరిట రాష్ట్రమంతా వైసీపీ నేతలు ప్రజాధనాన్ని దోచుకుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ కూడా మేడం రజని పదమూడు కోట్ల రూపాయలు బొక్కేశారు.
పసుమర్రు పంచాయతీ శివారు గుదేవారిపాలెంలో ఎకరం పది లక్షల రూపాయలు కూడా చేయదు. అటువంటి భూమిని ఎకరా ముప్పై లక్షలకు ప్రభుత్వం చేత కొనిపించారు మేడం రజని. రాజేష్ అనే చోటా వైసీపీ నేత బినామీగా రజని ఓ అనధికార పశువుల సంతను నడిపిస్తూ పశువుల ఎగుమతి ద్వారా నెలకు పది లక్షల రూపాయలు దండుకుంటున్నారు. బినామీగా వ్యవహరిస్తున్న రాజేష్కు ఇటీవలే ఓ కార్పొరేషన్ పదవిని కట్టబెట్టారు రజని. కోటప్పకొండకు వెళ్లే దారి ఇరుపక్కలా ఉంటాయి ఎడవల్లి భూములు. ఎస్సీ ఎస్టీ బీసీలు నూట అరవై మంది కలిసి వీకర్ సెక్షన్ సొసైటీగా ఏర్పడి నూట తొంభై రెండు ఎకరాల భూములను దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నారు. వీటి విలువ కోట్లలో ఉంటుంది. ఈ భూములకు పట్టాలిస్తామని ఎన్నికల ముందు జగన్ రెడ్డి హామీ కూడా ఇచ్చారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ భూముల్లో బ్లాక్ పెరల్ గ్రానైట్ ఉందని తెలియడంతో ముఖ్యమంత్రి బంధువులు ప్రతాప్ రెడ్డి, అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి రంగంలోకి దిగిపోయారు. విడదల రజనీని కూడా కలుపుకున్నారు. ఆ భూములను ఏపీఎండిసి కిందకు తెచ్చారు. ఎకరాకు ఎనిమిది లక్షల రూపాయల నామమాత్రపు ధర ఇచ్చి బలవంతంగా ఆ భూములను ఎస్సీ ఎస్టీ బీసీల నుండి లాక్కుని వారిని బయటకు పంపారు. భూ కబ్జాలతో పాటు నియోజకవర్గంలో చౌక బియ్యం తరలిస్తున్న రేషన్ మాఫియా నుండి నెలకు పది లక్షల రూపాయల కమిషన్ తీసుకుంటున్నారు మేడం రజని. రిజిస్ట్రార్ ఆఫీసులో ఆస్తి నమోదు కావాలంటే మామూలుగా వసూలు చేసే రెండు శాతం అదనపు రుసుముకు మూడు శాతం రజనీ ట్యాక్స్ కూడా జోడించాల్సిందే. నియోజకవర్గంలో ఎక్కడ అపార్ట్మెంట్ కట్టాలన్నా ఫ్లాట్కు ఐదు లక్షల రూపాయలు రజనీ ట్యాక్స్ కట్టాల్సిందే. లేదంటే నిర్మాణం ఆగిపోద్దంతే. ప్రకాశం జిల్లా అద్దంకి మార్టూరు నుండి చిలకలూరిపేట మీదుగా గ్రానైట్ తరలిస్తుంటారు. వేబిల్లు లేకుండా తన నియోజకవర్గం నుండి లారీ వెళ్లాలంటే లారీకి పదివేల రూపాయల చొప్పున రజనీ ట్యాక్స్ కట్టాల్సిందే. రోజుకు ముప్పై లారీలంటే రోజుకు మూడు లక్షల రూపాయలు, నెలకు సుమారు కోటి రూపాయలు మేడం ఖాతాలో పడతాయన్నమాట. ఇకపోతే నియోజకవర్గంలోని స్టోన్ క్రషర్లలో మైనింగ్ శాఖ దాడులు జరగకుండా చూసేందుకు మేడం విడదల రజనీకి ఏడాదికి ఐదు కోట్లు ఇచ్చుకుంటున్నారు క్రషర్ యజమానులు. అక్రమంగా తవ్వుకున్నాక సరుకు బయటకు వెళ్లాలంటే లారీకి మరో వెయ్యి రూపాయలు రజనీ ట్యాక్స్ కట్టాల్సిందే. ఇలా నెలకు మరో యాభై లక్షల రూపాయలు మేడం ఖాతాలో పడతాయి. విడదల రజని ధైర్యంగా ఇన్ని అక్రమాలు చేసేందుకు ఆమె వెనుక ఓ అదృశ్య శక్తి అండగా ఉందంటారు. ఎవరా అదృశ్య శక్తి? ప్రజలు మీరే ఆలోచించండి. ఎంతైనా మేడం సార్ మేడం అంతే.